నా పేరు వచ్చేసి బైబిరెడ్డి, మాది పెద్దవడుగూరు మండలము. అంచే నేను డిస్టిక్ ప్రెసిడెంట్ని, అట్లే ఆర్టీఐలో కూడా ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఇట్లా పొద్దున 9 గంటల నుంచి వికలాంగులుగా సదరం అప్లై చేసుకున్నాము. చాలా మండలాలు కొన్ని చాలా దూరం నుంచి కానీ వచ్చినారు, ఇక్కడ ఉన్నారు అందరూ. పొద్దున 9 గంటల నుంచి ఇవాళైనా డాక్టర్ ఇవాళ ఇంతవరకైనా క్యాంప్కి అటెండ్ కాలేదు. భోజనాలు ఏమని స్థితిగతి కూడా చాలా ఇబ్బంది. చిన్న పిల్లవాళ్ళు కానీ అటెండ్ అయ్యి పొద్దున 9 గంటల నుంచి కాయలు కాసుకొని ఉన్నాం, కానీ ఇంతవరకైనా హాస్పిటల్లో ఎవరు ఎక్కడ అనేది కూడా పలకరియలేదు. దానికి సమాధానం చెప్పండి అంటే ఇదిగో వస్తాడు, అద్దో వస్తాడు అని చెప్తున్నారు, కానీ ఇంతవరకు అయితే మాకు ఏ రెస్పాన్సిబిలిటీ రాలేదు.
వచ్చారు.
మేము మా పెద్దవడుగూరు మండలము, చింతలచెరువు గ్రామము. అట్లా చిన్న పల్లెలకు చాలా వేరే మండలాలుగా పామిడి నుంచి కళ్ళమాడి ఇట్లా కొన్ని పల్లెల నుంచి ఊరు విలేజ్ నుంచి కానీ వచ్చినారు. అనంతపూర్ టౌన్ అట్లా టౌన్లలో కూడా వచ్చినారు అనమాట. సదరం అప్లై చేసుకున్నారు కాబట్టి ఈ హాస్పిటల్కి అంత పల్లెల నుంచి కానీ వచ్చినారు. కొంతమంది వచ్చి కూడా ఇవాళైనా ఇంకా రాలేదు డాక్టర్ అని చాలా నిర్లక్ష్యంతో కూడా ప్రజలు వెనక్కిపోవడం కూడా జరుగుతుంది.
మా పేరు దుర్గా, నా ఊరి పేరు. పొద్దున రేపు పొద్దున నుండి వచ్చినాము, ఇంకా రాలేదు డాక్టరు. చాలా ఇబ్బంది ఉంది.
సదరం రాపించుకున్నాము. పొద్దున వచ్చినాము, చాలా ఇబ్బందిగా ఉంది. సార్ రావడం లేదు. భోజనం ఏమి పొద్దున ఏమి తినలేదు. సార్ వస్తాడు వస్తాడు చూడడం.
నా పేరు భీమానాయుడు, గార్లదిన్నె మండలం, కమలాపురం కొట్టాలపల్లి. పొద్దున 9 10 గంటలకు వచ్చినాము సార్. ఎంతవరకు అయింది, రెస్పాన్స్ లేదు. డాక్టర్ ఇప్పుడు వస్తాడు, అప్పుడు వస్తాడు, ఇప్పుడు వస్తాడు, అప్పుడు అని చెప్తున్నాడు, కానీ ఇంతవరకు మూడు దాటిపోయిన టైం ఇంకా రాలే. మా పరిస్థితి ఏం సార్ ఇప్పుడు? ఎట్లా వెనక్కి పోతున్నాం ఇక. మళ్ళా ఈ సోమవారం వస్తే రేపు సోమవారం రాడు, రేపు సోమవారం వస్తే మళ్ళీ సోమవారం రాడు, సోమవారం వస్తే సోమవారం రాడు. సోమవారం సోమవారం పెట్టినారు సదరం సర్టిఫికెట్కి. ఇలా పరిస్థితి. అప్లై చేసి ఇప్పుడు 28వ తేదీ అప్లై చేసినాము. ఇక్కడికి వచ్చి పోయినాం సార్. అది రెస్పాన్స్ ఇంకా రాలేదు మాకు. అది రావాలి కదా, ఇంకా రాలేదు అది. ఇంకేం చేస్తాం సార్, పోతాము మళ్ళా మళ్ళా సోమవారం రావాల్సిందే ఇంకా.
ఇబ్బంది అయితే మళ్ళీ కానీ రావాలి సార్, తప్పలే. అందుకోసం చాలా పొద్దున్న ఛార్జింగ్ పెట్టుకుని రావాలంటే ఇబ్బంది కదా.
కొంత ఛార్జీలు పెట్టుకొని రావాలంటే ఎట్లా సార్? ఇంకా మళ్ళీ సోమవారం రావాల్సిందే ఇంకా.
మాది ఉప్పరపల్లి, రాప్తాడు నియోజకవర్గము. మేము పొద్దున్న నుండి ఈడ కాసుకున్నాము, ఇంతవరకైనా రాలేదు. మాకు సదరం ఇక్కడ ఇచ్చినారు. మేము సదరం అప్లై చేసుకున్నాము, ఇంతవరకైనా రాలేదు. సోమవారం సోమవారం ఇదే పరిస్థితి మాది.
ఇప్పుడు
మేము 3 వారాలు అయింది. ఇంకో ఈ సోమవారం రేపు సోమవారం ఇట్లే చెప్తాను.
దొరకలేదా?
దొరుకుతాడు, మళ్ళా రాపండి అంటాడు.